శ్రీ గురుభ్యో నమః. అష్టవిధములైనటువంటి లక్ష్మీ స్వరూపముల గురించి అర్థం చేసుకుంటూ అందులో ఉన్నటువంటి పారమార్థిక లౌకిక తత్వాల్ని ఆవిష్కరించుకుంటూ ముందుకు వెళుతున్న నేపథ్యంలో విజయలక్ష్మీ స్వరూపం గురించినటువంటి ఒక చిన్న పరిశీలన చేద్దాం. విజయము అంటే రెండు అర్థాలున్నాయి. విజయం చెయ్యండి అంటే అమ్మవారు అంటే రండి అని ఒక అర్థం ఉన్నది. విజయము అంటే విజయం, మనం నెగ్గాం, నెగ్గడానికి కూడా విజయం అంటాం మనం. నెగ్గడానికి కావలసినటువంటిది ఏమిటి? అమ్మయ్య ఈరోజు అదృష్టం బాగుండి నెగ్గేశానండి అని అనుకుంటామా? అలాంటి అదృష్టము ఎన్నాళ్ళు ఉంటుంది? అదృష్టము అనే పేరులోనే దృష్టము కానిదంటే కనపడనిది అని అన్నది, అంతేనా? అదృష్టము అంటే ఆ దృష్టము కనపడనిది, దాన్ని నమ్ముకుని ఎన్నాళ్ళు ఉంటాం మనం? అది వచ్చినా ఎన్నాళ్ళు వస్తుంది, అంతేనా కదా? మరి ఈ విజయము, ఈ విజయలక్ష్మి అనే దానికి ఆంతర్యం ఏమిటి అంటే, కనపడనటువంటి ఏదో ఒక శక్తి నన్ను ఎప్పుడూ వెనకాల ఉండి ముందుకు నడిపిస్తూ నన్ను విజయాన్ని అందిస్తూ అమ్మయ్యా బతికిపోయాన్రా నేను అని అనుకునేటువంటి స్థితిలో నిలబెట్టేదా విజయలక్ష్మీదేవి? లేదా అహరహం నాలో స్ఫూర్తి అయి, నాలో చైతన్యమై, నాలో ఒక పట్టుదలగా మారి నాకు మార్గోపదేశం చేస్తూ నేను వెళుతున్న ప్రతి మార్గములో ఉన్నటువంటి అడ్డంకుల్ని స్వశక్తితోటి నేను అధిగమిస్తూ అడ్డంకిని కూడా మిత్రుడిగా మార్చుకునేటువంటి సర్వ సామర్థ్యశక్తిని నాకు అందించేటువంటి ఆ మహత్తర ఆలోచన తరంగమా విజయలక్ష్మీదేవి అంటే? ఆలోచించండి. పక్కవాడికి వచ్చింది నాకెందుకు రాలేదు, పక్కవాడికి ఒకటో నెంబర్ ర్యాంక్ వచ్చింది నాకు రెండోది వచ్చిందని ఏడుస్తూ కూర్చోవడమా? ఒకటి అనేది రెండు అనేది ఉంటేనే ఒకటికి విలువ అని అర్థం చేసుకుని దిగ్విజయంగా ముందుకు వెళ్ళడమా? ఆలోచించండి. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఒకటి అనే సంఖ్య మాత్రమే వచ్చిందనుకోండి, ఇంకా రెండుకు విలువేంటి? రెండు అనేది ఉంటేనే ఒకటికి విలువ, చీకటి ఉంటేనే వెలుగుకు విలువ, కష్టం ఉంటేనే సుఖానికి విలువ. ఎక్కువ సుఖం అలవాటు పడిందా కష్టాన్ని మనం మరిగి చూడలేదా? కష్టం మన దగ్గరికి వచ్చిందంటే విలవల్లాడిపోతాం మనం. రెండూ కలిపే వెళ్ళాలి, రెండూ కలిసే సాగాలి. ఒకదానిని అర్థం చేసుకుంటేనే ఇంకొక దాని విలువ మనకు అర్థం అవుతుంది. ఆలోచించండి. నాకు సుఖం మాత్రమే కావాలనుకునేటువంటి వాడు పిరికివాడు. కష్టం వచ్చిందా నేను దాన్ని ఎదుర్కొంటాను, స్వాగతిస్తాను, అదేంటో రుచి చూస్తాను, దాన్ని అధిగమించి దాన్ని కూడా నా కృషివలత్వంతో దానిని నేను సాకారం చేసుకుని దానిని నేను గెలుస్తాను అనుకున్నవాడే శౌర్యవంతుడు. నాటి చంద్రగుప్తుడు, చాణక్యుడు గుర్తు చేసుకోండి. అవమాన భారంతో నవనందులు అతన్ని అవమానిస్తే చాణక్యుడు పారిపోలా. ఆలోచన సరళికి పదును పెట్టాడు. ఎక్కడ నేను తప్పు చేశాను అనుకున్నాడు. తన ఆలోచనలతోటి చంద్రగుప్తుడు అనేటువంటి ఒక ఆయుధాన్ని తయారు చేశాడు.
మౌర్యవంశ స్థాపనకు కారకుడయ్యాడు. ఆ నవనందుల్ని, ఆ సామ్రాజ్యాన్ని మట్టు పెట్టాడు. అవమానాల నుంచి గౌరవానికి విజయాన్ని సంకేతాన్ని, విజయ సంకేతాన్ని ఎగరవేశాడు. మనిషి తలుచుకుంటే సాధించలేనిది లేదు అన్న నిజాన్ని మనకు చూపించాడు.